I like bindi, I like bangles, I like జడలు, పువ్వులు, I like all that.
అన్నిటికీ నేను ఓకే అడాప్ట్ చేసుకోగలుగుతున్నాను. బట్ మీరు జడలు పూలు అనేది <laughs> I can't take it.
I can make a braid actually if you see my Insta recent గా వరలక్ష్మి వ్రతం గానీ, అండ్ నేను ఇట్లా విరబూసుకుని పూజ గదికి వెళ్ళలేను.
బట్ ఇలాంటి హెయిర్ కి విరబోసుకొని వెళ్ళినా గానీ ఎవరు తిట్టుకోరు.
తిట్టుకోరు.
ఈవెన్ దేవుళ్ళు కూడా అమ్మాయి బాగుంది అని చెప్పేసి అనుకుంటారు.
Yeah. <laughs> కానీ నాకు కొంచెం ఆ చేదస్తం ఎక్కువ. ఆ గు- దే- దేవుడి కోసం వెళ్ళేటప్పుడు ఇట్లా ముడి పెట్టుకొని ప్రాపర్ గా ఉండాలి అని.
ఉమ్, ఉమ్,
సో జడ, ముడి, పువ్వులు అవన్నీ I I do lot <laughs> lot.
um.
So
మీ జుట్టుతో జడ వేసుకోవాలి అంటే చిక్కు తీసుకోవడానికి ఒక గంట పడుతుందా?
చిక్కు తీయకూడదు యాక్చువల్లీ.
ఆ,
చిక్కు ఎప్పుడు తీయాలంటే వైల్ your bathing, అంటే మీరు స్నానం చేసేటప్పుడే తీసేయాలి. తర్వాత తీయకూడదు. తర్వాత తీస్తే it will not listen to you.
Um.
It will be all over, you cannot control it then.
Nivitha, ఎప్పుడైనా హెయిర్ ని స్ట్రైట్నింగ్ చేపించారా?
Why not? I tried. అప్పుడు ఆ మంకీ థాట్స్ వస్తాయి కదా when you are in my your teenage టైంలో. అప్పుడు బాగా స్టైల్ అందరూ వెళ్ళి చేపిస్తున్నారు.
మనం అలా చెప్పకూడదు. Now also we are in teenage.
<laughs> ఇప్పుడు టీనేజ్ క్రాస్ అయ్యి కొంచెం పెద్దరికం వచ్చింది నాకు. సో ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను.
<chuckles> ఓకే.
Um, I can- ఆ, చా మెంటల్లీ కొంచెం, ఫిజికల్ గా ఎక్కువ.
కొంచెం.
బట్ యా, ఆ టైంలో చేయించాను. ఆ, అందరూ ఆ కాలేజ్ టైంలో అందరూ ఆ, అదొక వేవ్ ఉంటుంది కదా, అందరు చేయిస్తున్నారు మనం చేయించాలని ఒక వేవ్ ఉంటుంది కదా, చేయించాను.
Hmm.
I just like it for one month. Afterwards I అదేదో చీపురు కట్ లాగా, అదేదో ఆ, ఇట్లా పోకీగా, స్టిక్కీగా, ఇట్లా పుల్లలాగా ఉండేసరికి నాకు నచ్చలేదు.
పర్మనెంట్ చేయించారా?
Permanent hair style.
Okay okay
అప్పుడు ఇంకా నాకు అది కట్ చేస్తూ ఉన్నాను. గ్రో అయ్యే కొద్దీ లెఫ్ట్ ఓవర్ కట్ చేస్తూ ఉంటే పైన మళ్ళీ నా కర్ల్స్ నాకు వచ్చేసాయి.
ఎంత అంటే ఏదో some- you d- ఆ, అంటే మీరు ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేశారు ఆ టైంలో.
చాలా తిట్టుకున్నాను చేయించుకున్నాను. ఆ, ఆ, చేశాను, చేశాను. అంటే అప్పుడు అప్పుడు నాకు తెలియదు కర్లీ హెయిర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటదని, ఆ ఇంతమంది ఇష్టపడతారు, మీలాగా ఇంతసేపు మాట్లాడతారు దీని గురించి, ఇవన్నీ తెలియదు.
ఇప్పుడైతే కర్లీ హెయిర్ ఇష్టం అని చెప్తున్నాను కానీ నాకు ఒక ఫ్రెండ్ ఉండే చిన్నప్పుడు, సో పిచ్చుకలు వెళ్తాయి నీ హెయిర్ లోకి అని చెప్పేసి.
Yeah. Hmm. అవును. No no I was also gone through a lot of ragging.
ఆ,
I studied in women college only, women school only, but then అక్కడ నా వెనకాల జుట్లో పెన్సిల్ పెట్టేవాళ్ళు మా friends.
Mm. We also <laughs> Hmm.
అది వచ్చేది కాదు. ఎరేజర్లు పెట్టేవాళ్ళు ఇలా లోపల. అది నేను ఇట్లా పిక్కి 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 తీసు, నీ నీ తల ఏమన్నా పెడితే రాదు అని చెప్తారు చాలా.
మేం చెప్పేవాళ్ళం, నీ హెయిర్ లో షార్ప్నర్స్ అంతా దాచిపెట్టుకుంటాం, రేపు వచ్చేటప్పుడు జాగ్రత్తగా తీసుకురా అని చెప్పేసి.
That's కానీ it saved many earrings of mine. చాలా సార్లు నా ఇయర్ రింగ్ పడిపోతుంది, స్క్రూ లూజ్ అయిపోయి పడిపోతాయి కదా, అది ఇక్కడ ఎక్కడో చిక్కులో ఉంటుంది, ఇలా తీసుకోవచ్చు.
ఆ.
ఇది యాక్చువల్లీ నా చాలా గోల్డ్ ఇయర్ రింగ్స్ పడిపోవాల్సినవి ఈ చిక్కుల్లో ఉండి.
సో హెయిర్ కాపాడిందా?
I love this.
You love that.
I love my hair now. Now I realized ఎందుకు దేవుడు మీకు ఏం కావాలి చూడ్డు, మీకేం ఇష్టమో చూడ్డు, మీకేం కావాలి చూస్తాడు.
హ్మ్.
ఇది నాకు స్లోగా రియలైజ్ అయింది.
హ్మ్.
నేను ఇదే హెయిర్ని తిట్టుకున్నా చిన్నప్పుడు. అంటే అప్పుడు నాకు అది మెయింటైన్ చేయడం రాక హెడ్ బాత్ చేసి వచ్చి మా అమ్మ చిక్కులు తీసేసి కూర్చోబెట్టేది సన్లో ఎండడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇట్లా బుషీగా పీచు మిఠాయిలా వచ్చేది. అప్పుడు నాకు ఈ హెయిర్ ఎందుకు ఇచ్చావు, ఇది జడ వేయడానికి గంట పడుతుంది, నాకు స్కూల్ లేట్ అవుతుంది, నాకు ఎగ్జామ్స్ అప్పుడు నాకు ఏదన్నా ఒకటి మనం వెళ్ళాలి, ఒక వెకేషన్కి వెళ్ళాలి, ఆ టైమ్స్లో చాలా ఇబ్బంది అయ్యి నాకు ఈ జుట్టు ఎందుకు ఇచ్చావు దేవుడా, మా అమ్మకి లేదు ఎవరికి లేదు నాకెందుకు ఇచ్చావు అని నేను దేవుణ్ణి సో క్రూయల్ గా తిట్టుకున్నాను.
ఇప్పుడేమో యూనిక్ గా అనిపిస్తుంది కదా ఆ!
క్రూయల్ గా అంటే you don't like me or what, మొత్తం క్లాస్ అందరికీ ఒకలాగా జుట్టు, నా ఒకదానికే ఒకలాగా జుట్టు, నేను ఎందుకు ఇట్లా వెరైటీగా దయ్యంలాగా ఉండాలి అని నేను తిట్టుకున్నాను దేవుణ్ణి చాలా.
హ్మ్.
మేబీ కొన్నిసార్లు మనకు అప్పుడు ఆన్సర్ తెలీదు ఎందుకు అని, తర్వాత అర్థమవుతుంది, ఏ పిచ్చి పిల్ల, this is going to be your identity, this is going to make you very beautiful in future.
హ్మ్. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇద్దరు నివితాలు ఉన్నారు అనుకోండి, ఇద్దరో ముగ్గురో ఉంటారు నివితాలు. సో మన నివిత ఉన్నారు కదా అని చెప్పి చెప్తే Which Nivitha అంటే ఏ that curly tiles.
Curly hair అను. చాలా మంది నా పేరు అలాగే సేవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, నివిత కర్ల్స్ అని చెప్పి చాలా మంది.
<chuckles> అవునా? ఓహో! Okay.
ఎందుకంటే they have two Nivithas in their phone, they want to save like that.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు నాకు అర్థమైంది, ఓ దేవుడా నీకు నేనంటే చాలా ఎక్కువ ఇష్టం, అందుకే నువ్వు నాకు ఇది ఇచ్చావు, నాకు ఇప్పుడు అర్థమైపోయింది, I'm sorry.
So finally you realized.
Yeah, అలాగే ఇప్పుడు మనకి ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో, దేవుడా నాకు ఇది ఎందుకు ఇవ్వలేదు, ఇది ఎందుకు ఇచ్చావు, నాకు ఈ కష్టం ఎందుకు ఇచ్చావు, నాకు ఈ పలానా కార్ ఎందుకు ఇవ్వలేదు, పలానా ఈ మూవీ ఎందుకు ఇవ్వలేదు, పలానా డ్రెస్ ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్నాయి కదా కొన్ని క్వశ్చన్స్, వీటికి కూడా ఆన్సర్ ఫ్యూచర్లో వచ్చేస్తుంది.
హ్మ్.
ఓ అందుకా అందుకా నువ్వు నాకు అప్పుడు అది ఇవ్వలేదు, అందుకా అప్పుడు నువ్వు నాకు అది ఇచ్చావు. ఎందుకంటే you don't know the longer perspective.
హ్మ్.
మన ఇప్పుడు ఒక ట్రాఫిక్ లో ఉంటే మనకి చాలా ఇరిటేటింగ్ గా ఉంటుంది, అదే ఒక ఏరోప్లేన్ లో ఉంటే ఆ ట్రాఫిక్ ని మనం చూసే పద్ధతిలోనే మనకి ఇరిటేషన్ రాదు, మనకి హాయిగా చూస్తాం, ఇట్లా భలే ముగ్గులు ముగ్గులుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన లాంగర్ పర్స్పెక్టివ్ లో మన లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేస్తున్నాడు.
హ్మ్.
మనకు ఆ బ్యూటీ తెలియక ఇప్పుడు ఇప్పుడున్న ఈ ఈ కియాస్క్ ఏదైతే ఆ ఈ కియాస్క్ ఏదైతే ఉందో, ఈ రోజున్న చిన్న ప్రాబ్లము, ఈ నెల ఉన్న చిన్న ఇబ్బంది, ఈ సంవత్సరం ఉన్న ఒక గొడవ, ఈ వీటినే మనం పట్టుకొని ఆ దేవుడు నాకేం చేయట్లేదు సరిగా, అన్ని రాంగ్ చేస్తున్నాడు అని మనం తిట్టుకుంటాం.
ఇన్స్టెంట్ గా మనకి హ్యాపీనెస్ కావాలి అని వెతుక్కుంటాం. హ్మ్. హ్మ్.
But over a period of time మనకు అర్థం అవుతుంది, ఓహో అందుకా, ఓ ఇదా మీ ప్లాన్ అని అప్పుడు అర్థం.
పీపుల్ కి చాలా మందికి ఏదో దొరకలేదని చెప్పేసి చాలా అనీజీగా అంటే అసంతృప్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ బట్ నిజానికి ఏ టైంకి ఏది రావాలో అది వచ్చినప్పుడు they realized, ఓ ఇందుక దీనికోసమా వెయిటింగ్ అంటే. ఐడెంటిటీ క్రైసిస్ కూడా చాలా మందికి ఉంటాయి.
ఉంటుంది.
ఒక వేలో ఐడెంటిటీ రాలేదు అంటే మేబీ దానికంటే మంచి పాత్ ముందే ఉందేమో అని చెప్పేసి చాలా మంది గుర్తించకపోవడమే కొంచెం బాధ.
Correct. Always good days are waiting for you.
Yeah!
This is one you have to believe.
హ్మ్.
Second is ఎవరు ఐడెంటిఫై చేయాలి మిమ్మల్ని? హూ ఈ రోజు గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ రేపు ఇంకొకళ్ళు వైరల్ అవ్వంగానే ఇంకొకళ్ళు ఎ- ఎవరు నో
ఐడెంటిఫై మనల్ని ఎవరు చేయక్కర్లేదు. మనకి మనం
Yeah, for you to realize నా పొటెన్షియల్ మొత్తం నేను వర్క్ చేశాను, నా టాలెంట్ని నేను వాడుకున్నాను, ప్రాపర్ ఛానల్లో పెట్టాను, నేను సక్సెస్ అయ్యాను. ఈ ఫీలింగ్ మీకు రావడం కోసం you can thrive in life, no problem. But మీరు గాడ్ని అడిగేటప్పుడు you should take care of your questions. అంటే um, మీరు ఐడెంటిఫై అయితే అవ్వకపోతే ఏం ఫరక్ పడదు దేవుడికి. You are his baby, you are you are so special. ఆయనకి ఐడెంటిఫై అయ్యారా లేదా చూసుకోండి. Whenever you you meet God, frame of photo or idol.
మీరు డివోటియా?
I I believe I believe a lot.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.